ఈ కారణం చేతనే పూర్వకాలంలో వాళ్ళంతా కూడా మేము మడిగట్టుకుని జపం చేసుకుంటున్నాం అయ్యా, మీరు మా దగ్గరికి రాకూడదు, మీరు మమ్మల్ని తాకూడదు అనేవాళ్ళు. వాళ్ళని ఇవాళ మనం హేళన చేస్తూ ఉంటాం. వాళ్ళిద్దరి శరీరం మీద ఓ నీరకాయ పట్టినటువంటి, అంటే బాగా మట్టి పట్టిపోయి ఉన్నటువంటి, సరిగ్గా ఉతకనటువంటి బట్టలు ధరించారు. వాళ్ళు ఎవరిని దగ్గరగా రానీరు, వీళ్ళు మడి మంట కలిసిపోతుందట, ఇవన్నీ చేదస్తాం, ఇలా మాట్లాడుతూ ఉంటాం మనం. ఎందుకంటే మనకేదో తెలివితేటలు ఎక్కువ అని మనం భావన చేస్తూ ఉంటాం. మన తెలివితేటలు ఎక్కువ కాదు, వాళ్ళు చెప్పిన విషయం కరెక్ట్. ఎప్పుడైతే ఇంకొక వ్యక్తి మనకి తాకాడో, మనల్ని తాకాడో, అప్పుడు మన శక్తి అనేది తగ్గిపోతుంది. మీకు ఇక్కడ చిన్న ఉదాహరణ చూడండి. దుర్మార్గుల యొక్క వస్తువులు కనుక మనం వాడినట్లయితే మనకు కూడా దుర్మార్గత్వం అనేది వస్తుంది. పరీక్షిత్ మహారాజు ఆయన అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శమీక మహర్షిని దాహం కావాలి అని అడిగాడు. ఆయన ఏమీ పలకలేదు. దాంతో కోపం వచ్చింది. అక్కడ చచ్చిపడి ఉన్నటువంటి పామును తీసి ఆయన మెళ్ళ వేసి వచ్చేసాడు. ఇప్పుడు ఈ పరీక్షిత్ మహారాజు యొక్క చరిత్ర ఏమిటి అనేది చూడండి. ఆయన వేద వేద వేదాంగ విధుడు, ధర్మపరుడు, ఎటువంటి సమయంలోనూ ఎప్పుడూ కూడా అధర్మము అనేది ఎరగనటువంటి వాడు, చాలా గొప్పవాడు అని పేరుంది. మరి అటువంటి మనిషి ఈ పని ఎందుకు చేశాడు? క్షణికమైనటువంటి ఆవేశం ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది ఈ క్షణికావేశం? ఒక్కసారి వెనక్కి వెళ్ళండి. కొంతకాలం క్రితం శ్రీకృష్ణ పరమాత్ముడు భీముని యొక్క సహాయంతో జరాసంధుడిని సంహరించాడు. అప్పుడు జరాసంధుని యొక్క కిరీటం అనేది వీళ్ళు తీసుకొచ్చారు. ఆ జరాసంధుడి యొక్క కిరీటం వీళ్ళ దగ్గరే ఉంది. సరే, మరి ధర్మరాజు వీళ్ళంతా పాండవులు వెళ్ళిపోయిన తర్వాత ఆ కిరీటం అనేది పరీక్షిత్ మహారాజు యొక్క అధీనంలోకి వచ్చింది. ఇప్పుడు ఆ పరీక్షిత్ మహారాజు జరాసంధుడి యొక్క కిరీటాన్ని ధరించి వేటకి వెళ్ళాడు. అందుకే ఆయనకి ఆ తమోగుణ లక్షణాలన్నీ కూడా వచ్చినాయి.